బాగుంది బుల్లెట్ బెస్ట్. పన్నెండు వేల ఐదు వందలు వేసారు. ఎక్కడన్నా తెలపర ఉంది, బెస్ట్ బాగుంది, సైజు కానీ రంగు కానీ బాగుంది. బుల్లెట్ పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్, డీలక్స్ కాదు.
నాది డెబ్బై ఐదు ఎనభై.
పదిహేడు వేల ఐదు వందలు పద్దెనిమిది వేలు ప్యూర్ ఎల్లో గోల్డ్. సైజు కానీ రమ సైజు కానీ ఎక్సలెంట్. దాంట్లో ఇదే బెస్ట్, ఇదే డీలక్స్ అండి. కుబేరా ఎక్సలెంట్గా ఉంది. తొడియాలు తీయడానికి ఎక్స్పోర్ట్ వాళ్ళు కొన్నారు, పదకొండు వేలు వేశారు. ఎక్సలెంట్ ఉంది, కలర్ కూడా సైజు బాగుంది. తొడియాలు వాళ్ళు రాశారు. బెస్టే, ఇంకా బెస్ట్ కమ్ డీలక్స్ అంతే ఇది. ఇంత ఇంతకన్నా క్వాలిటీ లేవులే. బెస్ట్ కమ్ డీలక్స్ పదకొండు వేలు. ఏమో వన్ జీరో ఎయిట్ వన్ కొత్త మీడియాలు, డస్ట్ కలం డస్ట్, మచ్చకాయ, రెంట్ వర్షాన్ని తడిచిన కాయలు ఉన్నాయి కొత్తవి. ఈ డీడీలే సేమ్ వర్షం తడిచిన కాయలు అన్నీ ఉన్నాయి. సరే గ్రేడింగ్ చేయలేక లైట్ చల్లదనం కూడా ఉంది. పదివేలు వేశారు. కర్నూలు డీడీలు, ఒరిజినల్ కర్నూలు డీడీలు అండి, బెస్ట్లు. పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు వేశారంట. ఆరుదల బాగున్నాయి. ఇదేమో పదమూడు వేలు వేశారు. ఈ బాగుంది, కలర్ బాగుంది. పదమూడు వేల ఐదు వందలు వేశారు. కలర్ ఎక్సలెంట్గా ఉంది. పొడ గ్యారంటీ తగులుతుంది, ఎక్కడొక్క మచ్చకాయ కూడా తగులుతుంది. కొత్త కొత్త ఆరుమూరు మీడియాలు, మరీ మచ్చకాయలు ఎక్కువ ఉన్నాయి. కలర్ డార్క్, బాగా మచ్చకాయ ఉంది, ఏర్లా సరిగ్గా గ్రేడింగ్. తెలపర ఇదిగో ఇట్లున్నాయి. తొమ్మిది వేలు వేశారు కొత్త మీడియాలు. అయ్యే ఎక్కువ తగిలింది, గ్రేడింగ్ సరిగ్గా ఏర్లా. కొత్త కొత్త Armoor medium best, pure light colour అండి. పొడ కూడా తగులుతుంది. మచ్చకాయ, అయ్యో మచ్చకాయ, pure light colour medium best కింద వచ్చింది. పదకొండు వేలు వేశారు. కొత్త ఎనిమిది బస్తాలు వచ్చినాయి. ఉందండి double five three one Syngenta A C సూపర్గా ఉంది క్వాలిటీ, కలర్ కానీ సైజు కానీ. పదమూడు వేలు వేశారంట. పౌడర్ మిల్లర్లు కలర్ చూడండి అసలు హైలైట్, సైజు కానీ కలర్ కానీ హైలైట్ కలర్, సూపర్ డీలక్స్. పదమూడు వేలు అంట. పదమూడు వేలకి రైతు వద్దంటున్నారంట. క్వాలిటీ హైలైట్ అండి. దాంట్లో బెస్ట్ బంగారం అంతే అండి. రంగు బాగుంది. పదమూడు వేలు వేశారు చూసారా, రంగు బ్రహ్మాండంగా ఉంది, బెస్ట్.
పదమూడు వేలు వేసారు. ఇంకా సైజు ఉంటే పద్నాలుగు వేలు అయినా వేయడానికి రెడీగా ఉన్నారు. ఇంకా సైజు కావాలి అడుగుతున్నారు, కౌంటర్ సెల్ వాళ్ళు అడుగుతున్నారు. పద్నాలుగు వేలు అయినా ఇస్తాం, ఇంకొద్ది సైజు ఉంటే చూపించమని. ఇది సైజు తక్కువైనా బాగుంది క్వాలిటీ, బంగారం సూపర్ ఏం కాదు కానీ బాగుంది సైజులు. కొత్త పదహారు వేలు అంట డీలక్స్. సూపర్ ఏం కాదు కానీ డీలక్స్, డీలక్స్ అంతే, సుపీరియర్ ఏం కాదు. పదహారు వేలు వేసారు. ఇప్పుడు వచ్చే దాంట్లో మంచి క్వాలిటీలు. ఇంకా ఇగురు పిక్కలండి, రోమి టూ సిక్స్లు పదకొండు వేలు పడ్డాయంట ఇగురు పిక్కలు. ఐదు పదిహేను వేల ఐదు వందలు అయితేనే ఇస్తారు. సూపర్ టెన్ డీలక్స్ పదిహేను వేలు అడిగారు, పదిహేను వేలు అడిగారు, పదిహేను వేల ఐదు వందలు అయితేనే ఇస్తారంట.
అడిగారు.
Super ten deluxe.
ఈ చెప్పులు పడ్డాయండి.
లేదులేన్నా, పదకొండు వేల ఐదు వందల నుంచి పదకొండు వేల ఏడు వందలు వేసారు ఆరుమూరు బెస్ట్. రంగు బ్రహ్మాండంగా ఉంది, రంగు బాగుంది, బెస్ట్. పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఏడు వందలు. ఇవేమో మీడియాలండి, త్రీ థర్టీ ఫోర్లో తలపర కూడా తగులుతున్నాయి. ఏడు వేలు డెబ్బై ఐదు వేసారంట, ఈ ఎనిమిది వేలు వేసారంట మీడియా. ఇది తెలపర లేదు పెద్దగా మీడియాలు త్రీ థర్టీ ఫోర్ ఏడు వేలు ఎనిమిది వేలలో ఎక్స్పోర్ట్ వాళ్ళు తెలపర వన్ పర్సెంట్ అట్లా తగిలి వేస్తున్నారు. ఏడు ఎనిమిది వేలు మీడియాలు త్రీ థర్టీ ఫోర్. పోయిన సంవత్సరం నెంబర్ ఫైవ్ అండి, రంగు బాగుంది. ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు ముగ్గురు అడిగారు. డార్క్ కలర్ ఉన్నందువల్ల పౌడర్లు అడిగారు, చిల్లర వాళ్ళు, లోకల్ పౌడర్ వాళ్ళు. ఆరు వేలు రాశారు, ఆరు వేలు ఒకళ్ళు, ఏడు వేలు ఒకళ్ళు రాశారు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ పిక్కలు తలపర నా డార్క్ కలరు, పిక్కలు ఉన్నాయి, డార్క్ కలర్ ఉంది, తలపర ఉంది. ఆరు వేలు ఒకళ్ళు, ఏడు వేలు ఒకళ్ళు రాశారు. ఏడు వేలు అడిగారు ఈ తీర్థాలు. ఇంకొద్ది రంగులు ఉంటే ఏడు వేల ఐదు వందలు వేస్తున్నారు తీర్థాలు.
ఏసీ తాళ్ళు మీరు చూసేయి, ఏసీ ఏసీ తాళ్ళు ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు ఇందులో ఎత్తున్నారు రంగులను బట్టి. మీడియాలో తేజ మంచి పన్నెండు వేలు రాశారు.
పన్నెండు వేలు.
మీడియాలో కానీ మంచి రంగు బాగుంది. పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల రేంజ్లో పోతాయి. రంగు బాగుందిలేండి, లైట్ కలర్ మీడియా. సూరజ్ నైన్టీన్ అంటే కౌంటర్ సేల్ వాళ్ళు రాశారు. సైజు ఉంది, లైట్ కలరు, బెస్ట్ పదివేలు రాశారు. కౌంటర్ అంటే అమ్ముకునే వాళ్ళు సౌత్ వాళ్ళు, సౌత్ సౌత్ వాళ్ళు, తమిళనాడు వాళ్ళు అట్లా వాళ్ళు. సైజు ఉంది, లైట్ కలర్. ఎక్కడన్నా తెలపరన్నా సైజు ఏమో సైజు ఉంది, బెస్ట్ పదివేలు రాశారు. తెలపర ఉంది కానీ సైజు ఉంది, పదివేలు రాశారు. బెస్టే కానీ త్రీ డబల్ ఫైవ్ అడిగి తొడియాలు తీసేవాళ్ళు రాశారు. రంగు బాగుంది, ఎక్కడో తెలపరన్నా రంగు బాగుంది, సైజు ఉంది. చూసారా, సైజు ఉంది, రంగు ఉంది, అందువల్ల పదివేలు రాశారు. బెస్ట్ ఉంది, తెలపర ఉంది కానీ కలర్ బాగుంది. ఆరుమూరు తాలు, ఆరుమూరు తాలు బాగుంది, సైజు రంగు బాగున్నాయి. ఆరుమూరు తాలు ఆరు వేలు వేసారంట. రంగులు బాగున్నాయి. ఆరుమూరు తాలు సైజు ఎమ్మా సైజు వచ్చింది, ఆరు వేలు వేసారు. కొత్త కొత్త ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు వేసారండి. కొత్త లాగుండే తొమ్మిది వేల ఐదు వందలు రాశారంట. ఏర్లా ఇంకా ఎరుపు ఏర్లా అంతే అంతే వచ్చినాయి తాళ్ళలాగా. ఈ తొమ్మిది వేల ఐదు వందలు వేసారంట. అంతా ఎరుపే ఉంది ఎక్కువ, ఎయిటీ పర్సెంట్ ఎరుపు ఉంది. డార్క్ కలర్ వచ్చింది బాగా. One zero eight one powder రాశారు. లైట్ డ్రై ఉంది, అంటే లైట్ కూలింగ్ ఉంది అంతే. డ్రైలో లైట్ కూలింగ్ ఉంది, బెస్ట్ అనుకోండి. వన్ జీరో ఎయిట్ వన్ పన్నెండు వేలు రాశారు. లైట్ కూలింగ్ ఉంది, ఎక్కువ కాదు, లైట్గా. పౌడర్ రాశారు, బాగుంది, సైజు కలర్ బ్రహ్మాండంగా ఉంది, బెస్ట్. కొత్త తేజ
శాంపిల్ ఏం పెట్టలా, ఊరినే టైం పాస్.
బా ఫుల్ డ్రై తెచ్చారు. బెస్ట్ పదిహేను వేలు రాశారు కొత్త తేజ. ఆరుదలు ఉంటే ఐదు వేల ఐదు ఆరు వేల ఐదు వందలు రాశారు. చల్లదనం అయితే ఐదు వేలు రాస్తున్నారు. కొత్త సీడ్ రకాలు డీడీ తాలు, వన్ జీరో ఎయిట్ వన్ తాలు. ఇది ఆరుదలండి. ఆరుదలు ఉంటే ఆరు వేల ఐదు వందలు. వన్ జీరో ఎయిట్ వన్ తాలు, డీడీ తాలు. చల్లదనం అయితే ఐదు వేలు రాశారు. టూ జీరో ఫోర్ త్రీ అండి బెస్ట్. కలర్ ఎక్సలెంట్గా ఉంది. పదకొండు వేల ఐదు వందలు వేశారు. ఎక్సలెంట్ ఉంది కలర్. పన్నెండు వేలు చూస్తున్నారు కానీ ఎవరు రావట్లేదు. బాగుందండి, బెస్ట్ బాగుంది. ఇది మాచర్ల ఏరియా, ఒరిజినల్ రావి
వస్తాయి ఇప్పుడు తిరిగి వస్తాయి, రెండు వస్తాయి.
బంగారం అండి. ఎనిమిది వేలు అంట మీడియాలు. తల పక్క తలపరలు ఎక్కువ ఉన్నాయి దీంట్లో. పక్క తలపర బాగా కనబడుతుంది చూడండి. ఇదిగో ఎనిమిది వేలు అంట మీడియాలు. రంగు మాత్రం బాగుంది. మళ్ళీ మరి డార్క్ అయిపోయింది చూడండి. సీడ్ ఆరు వేలు వేశారు. సీడ్ రకం పోయిన సంవత్సరానికి. మరీ నల్లకాయలు ఉన్నాయి అక్కడక్కడ. సీడు ఏసీ అంట one zero eight one best పన్నెండు వేలు రాశారంటండి. మరీ లైట్ కలర్ కాదు, మరీ డార్క్ కలర్ కాదు. A C one zero eight one best పన్నెండు వేలు రాశారు. Pure light colour, pure light colour అండి. క్లాసిక్ కౌంటర్ సేల్ కొన్నారు, పదకొండు వేలు వేశారు. సూపర్ డీలక్స్ అండి, ఎక్సలెంట్ ఉంది quality. Pure light colour super deluxe classic counter sale వేశారు. సూపర్ డీలక్స్ అసలు. ప్యూర్ లైట్ కలర్ ఎమ్మ సైజు ఉంది అసలు. బెస్ట్ రంగు బాగుంది. షార్క్ వన్ పదమూడు వేలు వేశారంట. రంగు బాగుంది, లావు టైప్, లావు టైప్ కొద్దిగా.
షాప్ ఉంది అది.
షార్క్ వన్ త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు. బెస్ట్లు అంతే, బెస్ట్ ప్లస్లు కాదు, best super ten thirty four.
బెస్ట్ సైజ్ తక్కువ బెస్ట్. పదహారు వేలు, పదహారు వేల రెండు వందలు ఇద్దరు రాశారు. తేజ బాగుంది క్వాలిటీ, సైజ్ తక్కువ కాబట్టి రంగు బ్రహ్మాండంగా ఉంది. రంగు బ్రహ్మాండంగా ఉంది.